Healthy లడ్డుతోటి మీ ముందుకు వచ్చేసాను. అదేంటిదంటే avisaginja laddu. అండ్ దీనిలో pallilu అవి healthy healthy ఐటమ్స్ కూడా వేసాను. సో దీన్ని చేసే విధానం ఏంటిదంటే, మమ్మీ ఏంటిది ఇది ఎలా చేస్తారు?
ఇవి ఏం లేదు, అవిసె గింజలు ఒక కప్పు తీసుకొని అవి దోరగా వేయించి చిటపటాడేదాకా వేయించి అది పక్కకు పెట్టేయాలి.
ఓకే.
మళ్ళీ nuvvulu హాఫ్ కప్ nuvvulu తీసుకోవాలి.
ఓకే.
అవి చిటపట వేయించి పక్క పెట్టాలి.
Okay.
pallilu ఫుల్ ఒక కప్పు ఫుల్ తీసుకోవాలి.
ఓకే.
అవి వేయించి పక్క పెట్టుకోవాలి. దాని తర్వాత ఇవి చల్లార్చాలి.
Okay. Okay.
కొద్దిగా చల్లారినాక దాంట్లో ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక బాండి పెట్టుకొని ఆ Cup బెల్లంలో చాలా కరగనిచ్చి అది వేరే దాంట్లో చేసుకొని డిప్ చేసుకొని ఇవి పట్టించినన్ని మొత్తం pallilu nuvvulu అనేది కొద్దిగా బరదగా రుబ్బుకోవాలి.
Okay.
అవిసె గింజలు అనేది కొద్దిగా మెత్తగా రుబ్బుకోవాలి.
Okay.
అవన్నీ పిండి ఇది మొత్తం పట్టించిన మిశ్రమం మొత్తం ఒక దగ్గర కలిపేసి ఇలా ఉండల్లాగా బెల్లం పాకం చేసి దాంట్లో ఒక బెల్లం పాకం దారి వచ్చిందాక చూసి దాంట్లో కొబ్బరి వేసి ఈ పౌడర్ మొత్తం అందులో మిక్స్ చేసి కొద్దిగా చల్లారినాక ఉండలు కట్టి తినాలి.
సో ఇలా ఉండ్రాల్లాగా చుట్టుకోవాలి. Okay. Okay.
ఇది చాలా healthy food.
Okay. Okay.
నడుము నొప్పులే కానీ మీకు కడుపు నొప్పే కానీ ఏదే కానీ ఉండదు.
Okay.
మీరు ఏ మెడిసిన్స్కి దీని healthy food.
So healthy food అనమాట ఇది.
రోజుకి ఇది ఒకటి తిన్నారంటే చాలు.
సో ఈవినింగ్ టైం మీరు స్నాక్స్ అంటారు, అవి ఇవి కాకుండా ఇవి మంచి ఫుడ్ తీసుకుంటే మీకు మంచి హెల్త్గా ఉంటారు, డే కూడా బాగుంటుంది మీకు. సో సో ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.